Vemulawada పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్ విద్యార్థులు బుధవారం విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రభంజనం సృష్టించారు. పాఠశాలను స్థాపించినప్పటి నుంచి రికార్డు స్థాయిలో ఫలితాలను సాధిస్తున్న గౌతమ్ మోడల్ స్కూల్ విద్యార్థులు బుధవారం విడుదలైన 10వ తరగతి ఫలితాలలో తమ సత్తా చాటారు. 100% ఉత్తీర్ణతతో ప్రభంజనం సృష్టించారు. పాఠశాలకు చెందిన 17 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. గౌతమ్ మోడల్ స్కూల్ కు చెందిన విద్యార్థిని పొన్నం రష్మిని 600కు గాను 586 మార్కులు సాధించి vemulawadaలోనే టాపర్ గా నిలిచింది. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను పాఠశాల కరస్పాండెంట్ బూర ఉమా రమేష్ 40,000 చెక్కును బహూకరించి అభినందించారు. రానున్న రోజులలో మరింత శ్రద్ధగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు విద్యార్థులకు సూచించారు. తమ పిల్లలు అత్యుత్తమమైన ఫలితాలు సాధించడం పట్ల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హరికిషన్, డైరెక్టర్ బూర శివ సాయి చరణ్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని కెమెరాలు చూడండి.
అందరు పడవలు వెళ్తున్నారు, మనమే లేట్ అవుతుంది.
అందరూ వస్తారు.
ఒక్క నిమిషం.
జాను చూస్తా.
ఓకే. ఏం వస్తలేదు, ఆగుతుంది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి ఫలితాలలో vemulawada గౌతమ్ మోడల్ స్కూల్ విద్యార్థులు మొదటి స్థానంలో నిలిచి 600 మార్కులకు గాను 586 మార్కులు సాధించినటువంటి పొన్నా లక్ష్మినికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దీనికి సహకరించినటువంటి మా పేరెంట్స్కి మరియు మా టీచర్స్కి నా ధన్యవాదాలు. మీరంతా ఎప్పుడు నాకు ఇలా సహకరిస్తూ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
Okay.
This is Rashmini from Gautam Model School. I got 586 out of 600 in the state board exams, and I am very thankful to all my teachers for their support. Even though I got the very good marks, their efforts are always unidentified, but I am very thankful to their efforts, and because of them today I am here. I have no words about them, their hard work, and this, whenever we felt any regrets or any sad, they always supported us, they push us front. And I'm very thankful to our correspondent, my principals and all subject teachers. Thank you for supporting me. Thank you.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 10వ తరగతి పరీక్షా ఫలితాలలో vemulawada పట్టణానికి చెందిన గౌతమ్ మోడల్ స్కూల్ విద్యార్థిని పొన్నం రష్మిని 600 మార్కులకు గాను 586 మార్కులు అత్యున్నతమైనటువంటి మంచి మార్కును సాధించి గౌతమ్ మోడల్ స్కూల్ పేరును vemulawada పట్టణంలో మరియు మండలంలో ఘనకీర్తిగా నిలవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులు చెప్పినట్టుగా శ్రద్ధగా సిద్ధమైనటువంటి పిల్లలకు, విద్యార్థులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు.
దీనిలో భాగంగా పాఠశాల కరస్పాండెంట్ బూర ఉమా గారు విద్యార్థినికి 586 మార్కులు తీసుకొచ్చి మండలంలో ప్రథమ స్థానంలో నిలిపినందుకు గాను 40,000 రూపాయల ప్రైజ్ మనీని ప్రకటించడం జరిగింది. Thank you madam. We want this type of support from you even in the next also. Thank you very much.